Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మనం కోడిగుడ్ల కర్రీ చేసుకుందామండి. అది కూడా చాలా ఈజీగా. ఇలా ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. అది కూడా ఇది బ్యాచిలర్స్కి, సింగిల్స్కి వీళ్ళు కూడా ఈజీగా చేసుకునేయచ్చు. సో ఇక ఎందుకు ఆలస్యం, ఫస్ట్గా మనం ఎగ్స్ని బాయిల్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఒక పక్క ఎగ్స్ బాయిల్ అయ్యేలోపు మనం మసాలా రెడీ చేసుకుందాం. దీనికి గాను ఒక టమాటో, ఒక చిన్న తెల్లగడ్డను ఒలిచిపెట్టుకున్నాను. అదేవిధంగా కొంచెం పచ్చి కొబ్బరి, మిరియాలు, కొత్తిమీర, రెండు అల్లం ముక్కలు అనమాట. చూడండి, చిన్నగా అల్లం ముక్కలు, అంతే అండి. వీటన్నింటినీ గ్రైండ్ చేసుకుందాం. మెయిన్ కోడిగుడ్డుకి కానీ చికెన్కి కానీ మిరియాలు ఉంటేనే అనమాట టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసుకునేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఇందులోకి ధనియాల పొడి, కారం పొడి, పసుపు, ఉప్పు వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు అయితే రుచికి సరిపడా వేసుకోవాలన్నమాట. నేనైతే ఇంత వేస్తున్నాను. ఎక్కువ వేసినా అది ఏమవుతుందంటే మళ్ళీ చాలా అయిపోతుంది కదా. ఫస్ట్ కొంచెంగా వేసుకొని మళ్ళీ టేస్ట్ చూసుకొని కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ మాత్రం వేస్తున్నాను. ధనియాల పొడి అయితే one and half tablespoon అనమాట ఈ స్పూన్తో. అదేవిధంగా చిటికెడు పసుపు. ఈ విధంగా బాక్స్లో పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది కదండి, అందుకనేసి. అదేవిధంగా ఒక టీ స్పూన్ కారపొడి అనమాట. కొంచెం ఎక్కువ వేస్తున్నా, మేము కారం కొంచెం బాగానే తింటామండి, అందుకనేసి. ఇక దీన్ని గ్రైండ్ చేసుకునేద్దాం. చూడండి ఫ్రెండ్స్, కోడిగుడ్డు అయితే ఉడికిపోయిందనమాట. ఈ కోడిగుడ్డుకి నాలుగు పక్కల సన్న సన్నగా కోసుకోవాలన్నమాట. కంప్లీట్గా ఎగ్నైతే కొయ్యకూడదు, ఊరికే లైట్గా. ఎందుకంటే ఈ విధంగా చేయడం వల్ల అయితే కోడిగుడ్డుకి ఉప్పు కారం అనేది కరెక్ట్గా బాగా పడుతుందన్నమాట కోడిగుడ్డుకి, అందుకనేసండి. అంతే. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. దీంట్లోకే కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకుందాం.
అయ్యో, ఎన్నిసార్లు చేస్తావు అంతే.
కస్టమరు కాల్చిపోతున్నారు. ఆడ ఒక మేకులు ఉంటారు. సరే.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఎగ్స్ని ఫ్రై చేసుకొని తాలింపు గాను ఒక ఎర్రగడ్డ, కరివేపాకు ఈ విధంగా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పెనంలో మనం తాలింపు వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, తాలింపుకు గాను స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడవగానే ఆవాలు వేసుకుందామండి. చూడండి, ఆవాలు చిట్లంగానే ఈ విధంగా ఆనియన్, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని ఎర్రగడ్డ కాస్త కలర్ చేంజ్ అవ్వగానే ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఇందులోకి వేసుకుందాం. ఇంకా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. చూడండి, ఇప్పుడైతే ఆనియన్ కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు మిక్సీలో ఉన్న మిక్సీ జార్లో ఉంది కదండి మసాలా మొత్తం కొంచెం కొంచెమే వేసుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి, మొత్తం మసాలా ఈ విధంగా అయితే వేసుకొని పచ్చివాసన వెళ్ళేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని ఇందులోకి మనం కొంచెం వాటర్ వేసుకుందామండి. గ్రేవీకి మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకుందాం. చూడండి, నేనైతే ఈ మాత్రం కన్సిస్టెన్సీకి వాటర్ వేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది కాసేపు ఈ పచ్చివాసన వెళ్ళేదాకా బాగా బాయిల్ అవ్వాలి కదండి, ఉడకాలి కదా. ఉడికేలోపు గట్టిగా ఉంటే ఇంకా గట్టిగా అయిపోతుంది. సో ఈ మాత్రం ఉంటే కరెక్ట్గా ఉడుకుతుంది అనమాట. అందుకని ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులోకి వేద్దాం. ఎగ్స్ని ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల ఏమవుతుందంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, తినేకి తింటుంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ మసాలా అంతా ఎగ్స్కి పడితే ఇలా ఒక ఒక పది నిమిషాలు బాయిల్ ఉడకనిద్దామండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే Egg curry అయితే రెడీ అయిపోయిందనమాట. చూడండి, చాలా బాగుంది. ఈ ఈ మాత్రం థిక్నెస్ వస్తే చాలన్నమాట. చపాతీకి కానీ రైస్ కానీ ముద్దకి మూడింటికి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఒకసారి ట్రై చేసుకోండి. మీరు బ్యాచిలర్స్ అయితే ఈజీగా చేసుకునేయచ్చు అనమాట.
ఇంతే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో రుచిగా ఉండే కోడిగుడ్డు చారు అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాక చూడండి ఎంత బాగుందో. ఇది ఈజీగా చేసుకునేయచ్చు ఫ్రెండ్స్, బ్యాచిలర్స్ కానీ సింగిల్స్ కానీ చాలా ఈజీగా చేసుకునేయచ్చు. మీకు ఏం డిఫికల్టీ అనిపించలేదు కదండి. చూడండి, జస్ట్ టమోటా, తెల్లగడ్డ, అల్లం, పచ్చి కొబ్బరి, మిరియాలు, కొత్తిమీర వీటిని గ్రైండ్ చేసుకోవడం, ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు కరెక్ట్గా అవి రుచికి తగినట్టు వేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ విధంగా ఎగ్స్ని బాయిల్ చేసుకుని ఎగ్స్ని ఫ్రై చేసుకొని ఇలా తాలింపు వేసేస్తే అంతే, చాలా ఈజీగా Egg curry అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కోసం please subscribe to my YouTube channel. Thank you friends. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంతే, thank you, bye.